Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికి నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తారీఖు వచ్చి మార్చి 19, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే kuwait గవర్నమెంట్ ప్రకటించినటువంటి amnesty, క్షమాభిక్షతో కూడినటువంటి కానూన్ ఏదైతే ఉందో, ఈ కానూన్ ప్రకటించిన తర్వాత చాలామంది వైట్ పాస్పోర్ట్ ఎలా చేయించుకోవాలి ఏంటని తెలియక ఇబ్బంది పడుతూ ఉన్నారు కదా. సో దీనిపైన ఎంబసీ వాళ్ళు కూడా నిన్నటి వరకు స్పందించలేదు. అయితే నిన్న సాయంత్రం దీనికి సంబంధించినటువంటి వార్త అయితే నాకు అందింది. దాని గురించి నేను రాత్రి పోస్ట్ పెట్టాను. అలాగే మార్నింగ్ కూడా ఒక చిన్న షార్ట్ వీడియో అయితే పెట్టడం జరిగింది. సో ఎంబసీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ప్రస్తుతానికి ఎవరికైతే ఈ విధంగా వైట్ పాస్పోర్ట్లు కావాల్సి వస్తుందో అలాంటి వారు ఎంబసీని సంప్రదించవచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఒకవేళ మీకు ఏదైనా ఇంకా సందేహములు ఉంటే కనుక ఎంబసీ వరకు వెళ్ళే పని లేకుండా మీకు ఏదైనా అడగాలనుకుంటే వాళ్ళు 2 వాట్సాప్ నెంబర్లు కూడా ఇచ్చారు. మీకు నేను డిస్ప్లే అయితే కనుక నెంబర్లు ఇస్తాను. ఆ నెంబర్లకు మీరు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేసినట్లయితే వాళ్ళు మీకు సంబంధించిన సందేహాలన్నీ క్లియర్ చేస్తారు. సో అది ఎలా చేసుకోవాలి, ప్రాసెస్ ఏమిటి, సో దానికి ఏ విధంగా ఎవరిని ఎక్కడ సంప్రదించాల్సి ఉంటుంది, ఇవి కూడా మీకు డీటెయిల్స్ అయితే వాళ్ళు అందించడం జరుగుతుంది. కాబట్టి మీకు ఈ వైట్ పాస్పోర్ట్లు ఇలాంటి వాటికి సంబంధించి కానీ, అలాగే ఇప్పుడు ప్రస్తుతానికి ఎవరైతే ఇంటికి వెళ్ళాలనుకుంటారో అలాంటి వాళ్ళు వారికి సంబంధించిన డౌట్లు ఏదైనా ఉంటే ఆ నెంబర్స్ ద్వారా మీరు కాంటాక్ట్ చేయొచ్చు. వాళ్ళు మ్యాక్సిమం మీకు ఆన్సర్ అయితే ఇవ్వడానికి ట్రై చేస్తారు. సో ఇదిలా ఉండగా ప్రస్తుతానికి kuwait లో ప్రకటించినటువంటి కానూన్ ద్వారా చాలామంది ఇంటికి వెళ్ళడానికి అయితే ఇంకా ట్రై చేస్తున్నారు. కాకపోతే చాలా వరకు రూల్స్ అనేటువంటి తెలియక ఇబ్బంది పడుతున్నారు. సో నిజం చెప్పాలంటే మనకు కూడా దీని గురించి ఇంకా పూర్తిగా డీటెయిల్స్ అయితే ఇంకా తెలియదు. ఎందుకంటే ఇటువైపు నుంచి కానీ అటువైపు నుంచి కానీ మన ఎంబసీ తరపు నుంచి కానీ అలాగే ఇటు kuwait గవర్నమెంట్ తరపు నుంచి కానీ ఫుల్గా డీటెయిల్స్ అయితే ఇంకా రావట్లేదు. సో వెళ్ళేటప్పుడు క్లియర్ చేసుకుని వెళ్ళొచ్చు అంటున్నారు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మీరు ఒక క్లియరెన్స్ లెటర్ తీసుకొని రావాల్సి ఉంటుంది అంటున్నారు. సో ఎక్కడ తీసుకుని రావాలి ఏమిటి, వీటికి సంబంధించిన డీటెయిల్స్ అయితే తెలియట్లేదు. సరే పోనీ అకామ కొట్టించుకోవచ్చు అన్నారు. సో అకామ కొట్టించుకోవాలంటే మళ్ళీ వాటికి సంబంధించినటువంటి లిటిగేషన్స్ మీరు చూసారు కదా. కంపల్సరీ మన పాస్పోర్ట్ కాపీ ఉండాలి, సివిల్ ఐడి కార్డు కాపీ ఉండాలి, అలాగే కొత్త వర్క్ పర్మిట్ ఉండాలి, అలాగే మన స్పాన్సర్ యొక్క సివిల్ ఐడి కార్డు కాపీ ఉండాలి, అలాగే తనాదుల పేపర్ పైన సైన్ ఉండాలి. వీటన్నిటితో పాటు అప్లికేషన్ ఫిల్ చేసి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఇవన్నీ చేయాలంటే పాత కపిలు మనకి ఎక్కడ దొరుకుతారు? మళ్ళీ పాత కపిలు ఆయన దొరకనే కదా మనకి ఇన్ని బాధలు. సో ఇలాంటి లిటిగేషన్స్ వల్ల చాలామంది అయితే ఇబ్బంది పడుతున్నారు. ఇక అలాగే కొంతమందికి ఇంటికి వెళ్ళేటప్పుడు ఈ క్లియరెన్స్ లెటర్ కావాలంటే అంటున్నారు. సో అది ఎక్కడ తీసుకోవాలి అంటే నో అబ్జెక్షన్ లెటర్ అనమాట. ఓకే, ఇంటికి వెళ్ళిపోవచ్చు, ఇబ్బంది లేదు అని చెప్పేసి. సో ఇలాంటి వాటి కోసం ఇబ్బంది పడుతున్నారు. సో అఫిషియల్గా వీటి గురించి మనకి ఇటు నుంచి కానీ అటు నుంచి కానీ ఎటువైపు నుంచి కానీ న్యూస్ అయితే ఇక్కడ లేదు. కానీ మనకు తెలిసిన కాడికి ప్రాసెస్ ఏంటంటే అకామ కొట్టించుకున్న వాళ్ళైతే ఇవన్నీ ఉన్నట్లయితే మీకు సంబంధించిన 604 ఫైన్ ఏదైతే ఉంటుందో అది కట్టేసి మీరు అకామ కొట్టించుకోవచ్చు. వైట్ పాస్పోర్ట్ ద్వారా ఇంటికి వెళ్ళాలనుకున్న వాళ్ళు మీరు ఎంబసీకి వెళ్ళండి. ఎంబసీ వాళ్ళు మీకు వైట్ పాస్పోర్ట్ చేయించి దాని తర్వాత ప్రాసెస్ ఏంటంటే వాళ్ళే తెలియజేస్తారు. దాని ప్రకారం మీరు ఇంటికి వెళ్ళడానికి అయితే అవకాశం ఉంటుంది.
మరిన్ని అప్డేట్స్ చూసే ముందు మన వాళ్ళు చాలామంది గల్ఫ్ దేశాలకి, అందులోనూ ముఖ్యంగా ఈ kuwait, ఖతార్, బహ్రెయిన్, దుబాయ్ ఇలాంటి దేశాలకి, సౌదీ అరేబియా ఇలాంటి దేశాలకి శాలూన్ పైన రావడానికి ఆడవాళ్ళు అయితే ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. అయితే మన వాళ్ళు ఏం చేస్తుంటారంటే ఇంటి దగ్గర శాలూన్ పని నేర్చుకుంటారు, దాని తర్వాత ఇక్కడికి వచ్చేయడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత అదే కదా ఇక్కడ శాలూన్ పని అనేసి అనుకుంటుంటారు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత పని వేరేగా ఉంటుంది. సో దానివల్ల కొంతమంది ఇబ్బంది పడుతుంటారు. మళ్ళీ ఎప్పుడో పని నేర్చుకొని మళ్ళీ అదంతా అలవాటు పడడానికి కొంత టైం అయితే కనుక పడుతుంది. సో అలాంటి ఇబ్బందులు ఉండకూడదు అంటే ఇక్కడ గల్ఫ్ దేశాల్లో ఎలాంటి సలూన్ వర్క్ అయితే ఉంటుందో, అంటే బ్యూటీ పార్లర్కి సంబంధించిన వర్క్ ఏదైతే ఉంటుందో అదే వర్క్ని మనకి ఇంటి దగ్గర నేర్పిస్తారు. సో ఇంటి దగ్గర నేర్పించి మనకి ఇంటర్నేషనల్ సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో మీరు ఎవరైనా సరే ఇండియాలోనే దీనికి సంబంధించిన కోర్సు పూర్తిగా నేర్చుకొని తర్వాత గల్ఫ్ దేశాలకి బ్యూటీ పార్లర్ పైన రావాలనుకుంటే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన ఫోన్ నెంబరు అలాగే అడ్రస్లు ఏవైతే ఇస్తాను, అలాగే ఒక వీడియో కూడా మీకు అందించడం జరుగుతుంది. అక్కడ వాళ్ళు వర్క్ మొత్తం నేర్పిస్తారు. ఈ శాలూన్కి సంబంధించినటువంటి అకాడమీ అది. సో ఆ అకాడమీలో మొత్తం వర్క్ అంతా ఇక్కడ ఏ విధంగా అయితే వర్క్ ఉంటుందో సేమ్ అదే విధంగా వర్క్ నేర్పించి ఇంటర్నేషనల్ సర్టిఫికేట్ కూడా ఇస్తారు. సో ఆ సర్టిఫికేట్ పెట్టుకుని మనం బయట దేశాలు ఎక్కడైనా సరే ఈ బ్యూటీ పార్లర్ వర్క్ వచ్చు అని చెప్పేసి మనం అక్కడ పని చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు కష్టపడాల్సిన అవసరం లేదు. వచ్చిన మొదటి రోజు నుంచి ఇక్కడ మీరు పని చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఆ విధంగా మీకు అక్కడ పని నేర్పిస్తారు. ఇక్కడే పని ఉంటుందో సేమ్ అదే పని అయితే అక్కడ నేర్పించడం జరుగుతుంది. అలాగే మీకు ఆ అకాడమీలో వెళ్ళి నేర్చుకోవడానికి మేము చాలా దూర ప్రాంతాల నుండి వస్తామండి, సో అలాంటప్పుడు మాకు ఫుడ్కి అక్కడ ఉండడానికి ఇబ్బంది ఉంటుంది కదా అని చెప్పేసి కూడా మీరు అనుకోవచ్చు. సో అలాంటి టెన్షన్ అయితే పడాల్సిన అవసరం లేదు. ఆ అకాడమీలో వాళ్ళే మీకు ఫుడ్, అకామిడేషన్ రెండు ఏర్పాటు చేస్తారు. ఉండడానికి, తిండి మొత్తం వాళ్ళే ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే మీకు పని కూడా బాగా నేర్పిస్తారు. సో ఎవరైనా సరే ఆ విధంగా రావాలి ఇంట్రెస్ట్ ఉంటే కనుక వాళ్ళకి సంబంధించినటువంటి ఫోన్ నెంబర్, అడ్రస్ అన్నీ ఇస్తాను. అలాగే వీడియో కూడా ఉంది, ఆ వీడియోలో కూడా మీకు అడ్రస్ అయితే ఇస్తారు. తిరుపతిలో ఉంటుంది ఇది. మనకి అన్నమయ్య సర్కిల్ ఉంది కదా, అన్నమయ్య సర్కిల్ దగ్గరే అడ్రస్ అయితే కనుక. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి, వాళ్ళు మీకు ఫుల్ డీటెయిల్స్ అయితే కనుక అందిస్తారు.
Beautician, makeup artist, nail artist అవ్వాలనుకున్న వాళ్ళ కోసమే వీడియోని సేవ్ చేసేసుకోండి. తిరుపతిలోనే the best అయిన one and only academy and saloon వాళ్ళు బెస్ట్ కోచింగ్ తో పాటు ఇంటర్నేషనల్ సర్టిఫికేట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. బయట నుంచి వచ్చే వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఫుడ్, అకామిడేషన్ వాళ్ళే అరేంజ్ చేస్తున్నారు. బయట దేశం kuwait, దుబాయ్ అలా వెళ్ళి బ్యూటీషియన్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి కూడా వీళ్ళ అకాడమీ అయితే యూజ్ అవుతుంది. ఓన్లీ అకాడమీ కాకుండా వీళ్ళ దగ్గర సర్వీస్ కూడా అవైలబుల్ లో ఉంది. వీళ్ళ సర్వీస్ కాంబో చూసుకుంటే ఎనీ ఫేషియల్, ఏ స్పా, ఇంకా అలానే basic hair cut and pedicure ని జస్ట్ 1499 కే ఇస్తున్నారు. వీళ్ళ దగ్గర సర్వీస్ చేసుకున్న వాళ్ళకి ఐబ్రోస్ అయితే ఫ్రీగా చేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనబడుతున్న నంబర్ కి కాల్ చేయండి. వన్ అండ్ ఓన్లీ వాళ్ళ లొకేషన్ వచ్చి తిరుపతి అన్నమయ్య సర్కిల్ దగ్గర ఉన్న మణప్పురం గోల్డ్ లోన్ బిల్డింగ్ లోనే ఉంటుంది. బ్యూటీషియన్ అవ్వాలనుకున్న మీ ఫ్రెండ్ కి ఇప్పుడే ఈ వీడియోని షేర్ చేసి, లైక్ చేసి, ఫాలో చేసేయండి.
కువైట్లో రాత్రి నుంచి ఇవాళ సాయంత్రం 8-9 గంటల వరకు విస్తారంగా వర్షాలు అయితే కనుక పడ్డాయి. ఈ వర్షాల కారణంగా ట్రాఫిక్ కొంతవరకు అంతరాయం ఏర్పడిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అలాగే kuwait వ్యాప్తంగా సుమారుగా ఒక 17 రోడ్డు ప్రమాదాలు కూడా జరిగినట్లు తెలియజేస్తున్నారు. అలాగే కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు అయితే తెలియజేస్తున్నారు, ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే కనుక 112 నెంబర్కి అయితే కనుక కాల్ చేయండి అని చెప్పేసి తెలియజేయడం జరిగింది. సో ఏదైనప్పటికీ కువైట్లో ఇవాళ రాత్రి ప్రారంభమైన వర్షం ఇవాళ సాయంత్రం వరకు ఎడతెరిపి లేకుండా అంటే ఆగకుండా కంటిన్యూగా వర్షం అయితే కనుక పడింది. అయితే మరీ అతి భారీ వర్షం అయితే కనుక కాదు, మరీ భారీ వర్షం అయితే కనుక కాదు, వర్షం కంటిన్యూగా పడుతుంది. ఒక మోస్తరు వర్షం అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. కువైట్కి సంబంధించినటువంటి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందిస్తున్న సమాచారం మేరకు ఒక వారం రోజుల్లోనే మార్చి 9 నుంచి మార్చి 15 ఈ మధ్యకాలంలో సుమారుగా 20,391 ఉల్లంఘనలు నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు. ఒక 142 వాహనాలు మరియు 70 బైసికల్స్ అంటే టూ వీలర్స్ ఏవైతే ఉంటాయో అలాంటి వాటిని కూడా లిఫ్ట్ చేసినట్లు తెలియజేస్తున్నారు. అలాగే వాంటెడ్ లిస్టులో ఉన్నటువంటి ఒక 12 మందిని అరెస్ట్ చేసినట్టుగా తెలియజేస్తున్నారు. అలాగే ఎక్స్పైరీ డేట్ అంటే వారి యొక్క డ్రైవింగ్ లైసెన్స్ ఎక్స్పైరీ అయిపోయినా సరే డ్రైవింగ్ చేస్తున్నటువంటి ఒక 9 మందిని అదుపులో తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. అలాగే మైనర్స్ అంటే ఇంకా వాళ్ళకి డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా చిన్నపిల్లలు డ్రైవ్ చేస్తున్నటువంటి ఒక 23 మందిని అదుపులో తీసుకుని వారిని ఈ జువైనల్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉంటుందో, కోర్టు ఏదైతే ఉంటుందో దానికి వాళ్ళని రిఫర్ చేసినట్లు తెలియజేస్తున్నారు. అలాగే 57 తీవ్ర ట్రాఫిక్ ఉల్లంఘనలకు పాల్పడిన వారిని అదుపులో తీసుకున్నట్టుగా తెలియజేస్తున్నారు. అంటే ఒక 57 మందిని తీవ్రమైన ట్రాఫిక్ ఉల్లంఘనలకు పాల్పడ్డారంట. సో ఈ విధంగా ఒక వారం రోజుల్లోనే సుమారుగా 20,391 ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు. రంజాన్ మాసం ప్రారంభమైంది. ఈ రంజాన్ మాసంలో చాలామంది విరాళాలు ఇవ్వడానికి అయితే ముందుకు వస్తుంటారు. అలాగే చాలామంది ఈ చారిటీలు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ చారిటీల ద్వారా విరాళాలు సేకరించి కొంతమందికి సహాయం అయితే అందించడం జరుగుతూ ఉంటుంది. అయితే దీన్ని ఆసరాగా చేసుకొని కొంతమంది చారిటీ వాళ్ళు కొన్ని ఉల్లంఘనలకు కూడా పాల్పడడం జరుగుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని వారికి వచ్చిన కంప్లైంట్స్ ఆధారంగా kuwait గవర్నమెంట్ సుమారుగా ఒక 10 స్వచ్ఛంద సంస్థలకు సంబంధించిన లైసెన్స్లు అయితే క్యాన్సిల్ చేయడం జరిగింది. అలాగే వారిపైన మానిటరింగ్ కూడా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తుంది. వారికి సంబంధించినటువంటి సోషల్ మీడియా అకౌంట్లు ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్ ఇలాంటివి ఉంటాయి కదా, వాటిని కూడా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తూ ఉండడం జరుగుతుంది. అలాగే వారిపైన ఉల్లంఘనలుగా నమోదు చేసినట్టు తెలియజేస్తుంది. అంటే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్తున్నారు. వారికి సంబంధించిన లైసెన్స్ అయితే కనుక పూర్తిగా క్యాన్సిల్, భవిష్యత్తులో మళ్ళీ వాళ్ళకి తిరిగి అదే లైసెన్స్ ఇవ్వడం అనేది జరగదు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎందుకంటే వీళ్ళు ఈ చారిటీ పేరుతోటి కొన్ని మోసాలకు పాల్పడ్డారంట. సో అది ఏమిటి అనేటువంటి దాని గురించి మనం తెలియచెప్పలేదు. కానీ మొత్తం మీద అంటే వాళ్ళు చారిటీ పేరుతోటి కొన్ని ఉల్లంఘనలు పాల్పడ్డారు కాబట్టి వారికి సంబంధించిన లైసెన్స్ పూర్తిగా క్యాన్సిల్ చేసినట్లు తెలియజేశారు. 23 సంవత్సరాల వయసు కలిగినటువంటి కువైట్కి సంబంధించిన ఒక విద్యార్థిని తను చదువుతున్నటువంటి కాలేజీలోని స్విమ్మింగ్ పూల్లో విగత జీవురాలే కనిపించింది. అది గమనించినటువంటి యాజమాన్యం భద్రతా సిబ్బందికి సమాచారం అయితే అందించారు. వాళ్ళు హుటాహుటిన అక్కడికి చేరుకొని ఆ మృతదేహాన్ని అయితే ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్కి పంపించారు. అలాగే దీనికి సంబంధించిన పూర్తి వివరాల కోసం అని చెప్పేసి ప్రస్తుతానికి కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. కువైట్లో బైక్ డెలివరీ బాయ్స్ ఎవరైతే ఉంటారో, బైక్ ద్వారా డెలివరీ చేస్తుంటారు కదా, ఫుడ్ డెలివరీ బాయ్స్ ఇలాంటి వాళ్ళు. సో అలాంటి వాళ్ళు వారికి సంబంధించినటువంటి బైక్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటుంటారు. అయితే ఒక్కొక్కసారి వాళ్ళు ఎంత జాగ్రత్తగా చూసుకున్నా సరే వారి బైక్లు అయితే దొంగతనానికి గురవుతూ ఉంటాయి. ఇలాంటి సంఘటన ఒకటి చోటు చేసుకుంది. ఒక ప్రవాసీయుడు, ఆయన వయసు వచ్చి సుమారుగా 30 సంవత్సరాలు, అతను డెలివరీ బాయ్గా పనిచేస్తున్నాడు. ఒక డెలివరీ ఇవ్వడానికి వెళ్ళాడు. వెళ్ళి ఒక 3 మినిట్స్లోనే అతను రిటర్న్ వచ్చేటప్పటికి బైక్ ఇంటి ముందు ఆపాడు. లోపలికి వెళ్ళి వచ్చేటప్పటికే ఆ బైక్ అక్కడ లేదు.
మాయమైపోయింది. సో ఏమైందా అని చెప్పేసి అతను ఎంతగానో వెతికాడు, కానీ ఎక్కడ ఆయనకి అతనికి ఆ బైక్ కనపడలేదు. దాంతో దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాడు. సో ప్రస్తుతానికి పోలీసు వాళ్ళు కూడా కంప్లైంట్ అయితే నోట్ చేసుకున్నారు. ప్రాథమికంగా వాళ్ళు అనుమానిస్తుంది ఏమిటంటే బహుశా ఆ బైక్ని వేరే వెహికల్లో ఏదైనా దాంట్లో అయినా సరే ఎక్కించి, అంటే 18లో కానీ లేదంటే ఇలాంటి వెహికల్స్ ద్వారా దాన్ని అక్కడి నుంచి తరలించి ఉండొచ్చు అని చెప్పేసి భావిస్తున్నారు. సో ఏదైనప్పటికీ ఆ వెహికల్ని ఎవరు తీసుకెళ్లారు అనేది గురించి కేసు అయితే నమోదు చేసి దర్యాప్తు అయితే ప్రారంభించారు. కాబట్టి కువైట్లో ఎవరైతే ఈ డెలివరీ బాయ్స్ ఉంటారో, బైక్ ద్వారా డెలివరీ ఇస్తుంటారు కదా, ఫుడ్ డెలివరీ బాయ్స్ కావచ్చు, ఇంక వేరే ఏదైనా కావచ్చు. సో అలాంటి వాళ్ళు మీకు సంబంధించిన బైక్ విషయంలో మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే కార్లే దొంగతనం చేసి తీసుకెళ్ళిపోతున్నారు. అలాంటిది బైకులు పెద్ద లెక్క ఏం కాదు వాళ్ళకి, కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఇవాళ ఉదయం మిర్కబ్లోని ఒక కన్స్ట్రక్షన్ సైట్లో ప్రమాదవశాత్తు ఒక ఇద్దరు ప్రవాసీలు పైనుంచి కింద పడిపోయారు. ఈ ఘటనలో ఆ ఇద్దరు ప్రవాసీలు కూడా ప్రాణాలు కోల్పోయారు. దీంతో భద్రతా సిబ్బంది హుటాహుటిన అక్కడ చేరుకుని వారి యొక్క బాడీలను అయితే కనుక ఫారెన్సిక్ డిపార్ట్మెంట్కి తరలించారు. అలాగే దీనిపైన కేసు నమోదు చేసి దర్యాప్తు కనుక ప్రారంభించారు. సో ఏదైనప్పటికీ చూడండి, కూలీలు పాపం వాళ్ళు, ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, అక్కడ పైన వర్క్ చేస్తున్నారు. వర్క్ చేస్తూ ఉండి ప్రమాదవశాత్తు కాలు జారి కింద పడిపోయారు. ఇద్దరు పడిపోయారు, ఇద్దరు కూడా ప్రాణాలు కోల్పోయారంట. సో ఎవరైతే మృతి చెందారో ప్రవాసీలు, వారిద్దరే యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పేసి కోరుకుందాం. ఇజ్రాయెల్ మరియు పాలస్తీనా మధ్య జరుగుతున్నటువంటి దాడుల కారణంగా గాజాలో దాడులు అయితే ఇంకా ఆగలేదు, మరణాలు అయితే ఇంకా పెరుగుతూనే ఉన్నాయి. గడిచిన 24 గంటల సుమారు ఒక 93 మంది ప్రాణాలు కోల్పోవడంతో ఇప్పటివరకు మొత్తం ప్రాణాలు కోల్పోయిన వారి సంఖ్య 31,819 చేరుకుంది. అలాగే గాయపడిన వారి సంఖ్య 73,934 చేరుకున్నట్లు గాజాకు సంబంధించిన ఆరోగ్య శాఖ వాళ్ళు గణాంకాలు విడుదల చేశాయి. తెలంగాణ రాష్ట్రానికి గవర్నర్గా ఉన్నటువంటి సౌందరరాజన్ ఎవరైతే ఉన్నారో ఆవిడ నిన్న రాజీనామా లెటర్ని మన రాష్ట్రపతి అయినటువంటి ద్రౌపది ముర్ము గారికి పంపించారు. ద్రౌపది ముర్ము గారు ఆ రాజీనామా పత్రానికి అయితే ఆమోదం తెలిపారు. సో ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్రానికి గవర్నర్గా వ్యవహరించినటువంటి సౌందరరాజన్ గారు రాజీనామా చేశారు. అయితే రాష్ట్రపతి ప్రస్తుతానికి ఈ తెలంగాణకి గవర్నర్గా జార్ఖండ్కి సంబంధించిన గవర్నర్ అయినటువంటి సిపి రాధాకృష్ణన్ గారిని నియమించడం జరిగింది. సో రేపు ఆయన తెలంగాణకు చేరుకొని తెలంగాణలో ఆయన గవర్నర్ బాధ్యతలు అయితే కనుక స్వీకరించున్నారు. రేపు ఆయన ప్రమాణ స్వీకారం చేయనున్నారు. అలాగే ఒక తెలంగాణకే ఆయన గవర్నర్గా కాకుండా పుదుచ్చేరికి లెఫ్టినెంట్ గవర్నర్గా ఆయన వ్యవహరించనున్నారు. సో ఏదైనప్పటికీ రేపటి నుంచి, రేపు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రేపటి నుంచి తెలంగాణ గవర్నరు మరియు పుదుచ్చేరి లెఫ్టినెంట్ గవర్నర్గా సిపి రాధాకృష్ణన్ గారు వ్యవహరించనున్నారు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 269 రూపాయల 54 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకులు బతియాలన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 20 దినార్ల 500 పిలుసు ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో ఉండే బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 21 దినార్ల 384 పిలుసు ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. మీరు కనుక ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా మన వీడియోని ఫార్వర్డ్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోమని చెప్పండి. అప్పుడు మనం పెట్టిన డైలీ వీడియోస్ సంబంధించిన అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ కింద అందుతుంటాయి. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.